జర్మనీకి చెందిన ఓ మద్యం తయారీ కంపెనీ ఆల్కహాల్ రహిత బీర్ను తయారు చేసింది. బీర్లో ఉండే రుచే ఇందులోనూ ఉంటుందని చెప్తోంది. సాఫ్ట్ డ్రింక్తో పోలిస్తే ఇందులో తక్కువ కేలరీలు ఉంటాయని తెలిపింది. జర్మనీలో ప్రస్తుతం జరుగుతున్న ఒక్టోబెర్ ఫెస్ట్లో ఆల్కహాల్ రహిత బీర్ను అందిస్తున్నారు.
జర్మనీలో జరుగుతున్న ఆల్కహాల్ ఫెస్టివల్లో ఓ మద్యం తయారీ కంపెనీ ఆల్కహాల్ రహిత బీర్ను అందిస్తోంది. సాఫ్ట్ డ్రింక్ తో పోలిస్తే ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయని చెబుతోంది. బీర్లో ఉండే రుచే ఇందులోనూ ఉంటుందని తెలిపింది. తనకు మద్యం రహిత బీర్ అంటే ఇష్టమని కంపెనీ అధిపతి తెలిపారు. సాధారణ బీర్ వినియోగం తగ్గడంతో ఆల్కహాల్ రహిత బీర్కు ఆదరణ పెరుగుతోందని వెల్లడించారు. ప్రస్తుతం తమ కంపెనీలో 10% అమ్మకాలు ఆల్కహాల్ రహిత బీర్లవేనని చెప్పారు. వినియోగదారుల అభిరుచులకు తగ్గట్లుగా నడుచుకోవడం అన్ని పరిశ్రమల్లో జరుగుతుందని పేర్కొన్నారు. 1990 నుంచే తాము ఆల్కహాల్ రహిత డ్రింకులను తయారు చేస్తున్నామని అన్నారు. మద్యం తయారీలో ప్రసిద్ధిగాంచిన కంపెనీలు కూడా ఆల్కహాల్ రహిత బీర్ను తయారు చేసేందుకు ప్రయత్నిస్తున్నాయన్నారు. మద్యం తయారీదారునిగా బీర్ను అతిగా సేవించవద్దనే చెబుతానని అన్నారు. సాధారణ బీర్ లభించే ధరల్లోనే ఆల్కహాల్ రహిత బీర్ లభిస్తుందని కంపెనీ అధిపతి తెలిపారు. 1 లీటర్ ఆల్కహాల్ రహిత బీర్ $15.12 నుంచి $17.01 మధ్య లభిస్తుందని చెప్పారు. ఈ బీర్ను తాగితే పొద్దున్నే హ్యాంగ్ ఓవర్ లాంటివి ఉండవని చెప్పారు. ఆల్కహాల్ ఫ్రీ బీర్కు ఆదరణ పెరుగుతూ ఉండటంతో నాణ్యత కూడా పెరుగుతోందని ఆల్కహాల్ ఫెస్టివల్ కు వచ్చిన ఓ వ్యక్తి చెప్పారు. జర్మనీలో ఉత్పత్తయ్యే బీర్లలో ఆల్కహాల్ రహిత బీర్ల వాటా గతంలో 2-3% ఉండేదని, 2-3 ఏళ్లలో అది క్రమంగా 10% చేరిందని అన్నారు. రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశముందని తెలిపారు.